హాయ్ ఫ్రెండ్స్, Tech siva YouTube ఛానల్కి స్వాగతం. చాలా నుంచి మన సబ్స్క్రైబర్లు కొంతమంది నన్ను అడుగుతున్నారు, బ్రదర్ వీడియో రికార్డింగ్ లేదా ఆడియో రికార్డ్ చేసేటప్పుడు నాయిస్ని ఎలా రెడ్యూస్ చేయాలి లేదా నాయిస్ని ఎలా క్యాన్సిలేషన్ చేయాలి అని అడుగుతున్నారు. అది కూడా మొబైల్ ద్వారా ఎలా చేయాలో అడుగుతున్నారు ఎస్పెషల్లీ. అయితే ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు నేను కేవలం మీ మొబైల్ ద్వారానే ఆ యొక్క నాయిస్ని ఎలా రెడ్యూస్ చేయాలో చెప్తాను. అయితే ఫ్రెండ్స్, మీరు మర్చిపోకుండా ఈ యొక్క వీడియో నచ్చితే మాత్రం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం.
సో ఫ్రెండ్స్, దీనికోసం ముందుగా మనం ప్లే స్టోర్లో ఒక అప్లికేషన్ ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ అప్లికేషన్ పేరు Lexis Audio Editor. సో దీనికి సంబంధించిన లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. వన్స్ మీరు డౌన్లోడ్ చేసుకుంటే నేను ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తేనే మీకు ఈ విధంగా ఒక ఇంటర్ఫేస్ అయితే వస్తుందన్నమాట. సో ఇది మనకు ఆడియోని ఎడిట్ చేసేదానికి ఒక జోన్. సో ఇక్కడ మీకు చాలా రకాల ఆప్షన్స్ అయితే ఉంటాయి, మీరు ఏం కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు. ఇక్కడ మీకు టాప్ లో చూసుకుంటే పైన ఓపెన్ అనే ఒక ఆప్షన్ ఉంది. సో ఈ యొక్క ఓపెన్ అనే ఆప్షన్ మీరు ట్యాప్ చేయండి. సో దానిపైన మీరు ట్యాప్ చేస్తేనే ఈ విధంగా మీ యొక్క ఫైల్ మేనేజర్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీకు కావాల్సిన ఫైల్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే నేను ఒక ఫైల్ని సెలెక్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ నాయిస్ క్యాన్సిలేషన్ అనేసి నేను ఒక ఫైల్ని సెలెక్ట్ చేసుకున్నాను. సో దానిపైన మనం ట్యాప్ చేసిన తర్వాత కింద ఓపెన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుంటేనే ఈ విధంగా మనకు ఫైల్ అయితే కింద యాడ్ అయిపోతుంది. సో యాడ్ అయిన తర్వాత ఫ్రెండ్స్, మనం ఏం చేయాలంటే ముందుగా నేను మీకు ప్లే చేసి చూపిస్తాను ఈ యొక్క ఆడియో మీకు ఎలా వస్తుందో.
హాయ్ ఫ్రెండ్స్,
సో మీరు స్టార్టింగ్ లో గమనించవచ్చు, మీకు స్టార్టింగ్ లోనే నాయిస్ అనేది మీకు వినిపిస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, Tech siva YouTube channel కి స్వాగతం. ఈ రోజు నేను మీకోసం ఒక బెస్ట్ అప్లికేషన్ ని పరిచయం చేయబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే,
సో ఈ విధంగా మీకు స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు మీకు నాయిస్ అయితే ఈ యొక్క వాయిస్ తో కంటిన్యూషన్ గా ప్లే అవుతూనే ఉంది. సో ఇప్పుడు మనం ఈ యొక్క నాయిస్ ని ఎలా రిడక్షన్ చేయాలో నేను మీకు పరిచయం చేస్తాను. సో పైన చూసుకుంటే మనకు లెఫ్ట్ సైడ్ టాప్ లో 3 డాట్స్ ఉన్నాయి చూడండి వర్టికల్ లో, దానిపైన మీరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఎఫెక్ట్స్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. సో దీన్ని మీరు ట్యాప్ చేసిన తర్వాత కాస్త కిందికి వస్తే ఇక్కడ మీకు చూసుకుంటే నాయిస్ రిడక్షన్ అనేసి ఒక ఆప్షన్ ఉంది. సో దీన్ని మీరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మీరు ఎలాంటి సెట్టింగ్ ని కూడా దయచేసి చేంజ్ చేయకండి. ఇన్ కేస్ మీరు ఏదన్నా మరీ మీకు బాగా నాయిస్ అనేది రిడక్షన్ కాకుంటే మాత్రమే మీరు పర్సనల్ గా అడ్జస్ట్ చేసుకోండి. సో ఈ విధంగా మీకు ఈ యొక్క ఆప్షన్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీకు ప్లే అనే ఒక ఆప్షన్ చూడండి. సో ముందుగా మీరు ఒకసారి ప్లే చేసి విని చూడండి ఈ యొక్క నాయిస్ రిడక్షన్ అయిందో లేదో. ఇప్పుడు నేను ప్రివ్యూగా ఒకసారి ప్లే చేసి చూపిస్తాను.
హాయ్ ఫ్రెండ్స్,
సో మీరు గమనించవచ్చు స్టార్టింగ్ లో మనకు ఇప్పుడు నాయిస్ అయితే రావట్లేదు.
హాయ్ ఫ్రెండ్స్, Tech siva YouTube channel కి స్వాగతం. ఈ రోజు నేను మీకోసం ఒక బెస్ట్ అప్లికేషన్ ని పరిచయం చేయబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంకా ఎవరైనా మన ఛానల్ ని
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు గమనించవచ్చు ముందుకు ఇప్పటికి మనకు స్టార్టింగ్ లో నాయిస్ అయితే వచ్చేది, ఇప్పుడు మనకు నాయిస్ లేదు. కనీసం వాయిస్ తో పాటు కూడా మనకు నాయిస్ ఎక్కడ కూడా లేదనమాట. ఇప్పుడు మీరు అప్లై అనే ఆప్షన్ చూడండి, అప్లై పైన మీరు ట్యాప్ చేయండి.
సో ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మీకు సేవ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది పైన, జస్ట్ మీరు సేవ్ చేసుకోవచ్చు. సేవ్ చేస్తేనే మీరు ఇక్కడ మీకు కావాల్సిన పేరుని పెట్టుకోవచ్చు అనమాట. నేను దీనికి ఒక పేరు అయితే పెడుతున్నాను, noise cancelled. So noise cancelled అనేసి ఒక పేరు పెట్టి డన్ కొట్టాను. సో మనకు ఈ యొక్క పేరు మీద మనకు ఒక మ్యూజిక్ అయితే మనకు క్రియేట్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం ఒకసారి ప్లే చేసి చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, Tech siva YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకోసం ఒక బెస్ట్ అప్లికేషన్ ని పరిచయం చేయబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎప్పటికప్పుడు మనకు సంబంధించిన Latest Updates మీరు పొందుతూ ఉండండి.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు నా వాయిస్తో పాటు నాయిస్ని కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో ఈ వీడియోలో ఉన్న నాయిస్ మరియు నా వాయిస్తో పాటు వచ్చే నాయిస్ కూడా ఇప్పుడు ఎలా క్యాన్సిల్ అవుతుందో మీరు గమనించగలరు. ఇప్పుడు మనం ఒకసారి ఎడిట్లో ఈ యొక్క నాయిస్ని రిడక్షన్ చేసి చూద్దాం.
ఫ్రెండ్స్, తర్వాత మీ MX ప్లేయర్లో మీకు నచ్చిన వీడియో ఫైల్ పైన మీరు లాంగ్ ప్రెస్ చేయండి. పైన 3 డాట్స్ ఉంటాయి, వాటిని సెలెక్ట్ చేసుకొని షేర్ ఆప్షన్ మీరు ప్రెస్ చేయండి. ఇక్కడ మీరు ఇంకొక అప్లికేషన్ మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క అప్లికేషన్ పేరు MP3 video converter. So ఈ యాప్కి సంబంధించిన లింక్ను నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో దీనిపైన మీరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తేనే మనం సెలెక్ట్ చేసుకున్న వీడియో డైరెక్ట్గా ఇక్కడ మనకు స్టార్టింగ్లోనే కనిపిస్తుంది. సో దానిపైన మీరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మీరు ఫార్మాట్ MP3లోకి సెలెక్ట్ చేసుకోండి. అండ్ ఇక్కడ ఇన్ఫర్మేషన్లో మీకు కావాల్సిన పేరు ఏదైనా ఉంటే మీరు పెట్టుకోవచ్చు అనమాట. సో మీరు పేరు పెట్టుకున్న తర్వాత ఓకే ఇచ్చేయండి. ఓకే ఇచ్చిన తర్వాత మీరు కన్వర్ట్ అని ఉంది కదా, కన్వర్ట్ చేసేయండి. కన్వర్ట్ చేస్తే మనకు ఫైల్ అనేది MP3 లాగా కన్వర్ట్ అయిపోతుంది. ఇప్పుడు మీరు డైరెక్ట్గా లెక్సిస్ ఆడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఆల్రెడీ ఏవైనా మీరు ప్రీవియస్గా ఏదైనా వాడుతుంటే వాటిని రిమూవ్ చేయడానికి సెంటర్లో రెడ్ డాట్ ఉంది చూడండి, దానిపైన మీరు ట్యాప్ చేయండి. సో ఈ విధంగా రెడ్ డాట్ పైన మీరు ట్యాప్ చేసి లాస్ట్లో ఉన్న వైట్ డాట్ మీద ఇంకోసారి టచ్ చేసి ఓపెన్లోకి వెళ్ళండి. Discard and open new file అని ఉంటుంది, దానిపైన మీరు టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత మనం ఏదైతే ఇప్పుడు MP3లోకి మార్చుకున్నామో ఆ యొక్క ఫైల్ అనేది ఇక్కడ యాడ్ అయ్యిందనమాట. దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఒకసారి ప్లే చేసి చూద్దాం.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు నా వాయిస్తో పాటు నాయిస్ని కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో ఈ వీడియో
సో ఇప్పుడు మనం స్టార్టింగ్లోంచి నాయిస్ అనేది మనకు ఇందులో కంటిన్యూ అవుతుంది కదా. ఇప్పుడు మనం దీన్ని సేమ్ ప్రాసెస్లో రిమూవ్ చేద్దాం. దీనికోసం మనం ఈ యొక్క 3 డాట్స్ని టచ్ చేద్దాము. సో 3 డాట్స్ని టచ్ చేసి ఎఫెక్ట్స్లోకి వెళ్దాం. ఇక్కడ మనకు నాయిస్ రిడక్షన్ ఉంది, అప్లై చేయండి. సో ఫ్రెండ్స్, మనకు అప్లై అయితే అయిపోయింది. ఇప్పుడు మనం సేవ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఒకసారి దీన్ని ప్లే చేసి చూద్దాం.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు నా వాయిస్తో పాటు నాయిస్ని కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో ఈ వీడియోలో ఉన్న నాయిస్ మరియు నా వాయిస్తో పాటు వచ్చే నాయిస్ కూడా ఇప్పుడు ఎలా క్యాన్సిల్ అవుతుందో మీరు గమనించగలరు. ఇప్పుడు మనం ఒకసారి ఎడిట్లో ఈ యొక్క నాయిస్ని రిడక్షన్ చేసి చూద్దాం. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీ యొక్క MP3ని మీరు నాయిస్ క్యాన్సిలేషన్ చేసుకున్న తర్వాత కైన్మాస్టర్ అప్లికేషన్లో మీ యొక్క ఒరిజినల్ వీడియోకి ఈ యొక్క MP3 ఫైల్ని మీరు యాడ్ చేసి ఎటువంటి నాయిస్ లేకుండా మీరు సేవ్ చేసుకోవచ్చు.
సో ఫ్రెండ్స్, చూసారుగా ఈ వీడియో. ఈ వీడియో మీకు చాలా హెల్ప్ అవుతుందని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నిజంగా నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అండ్ ఇలాంటి సరికొత్త కాన్సెప్ట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మరో లేటెస్ట్ టాపిక్తో నేను త్వరలో మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి Tech Siva channel. This is Shiva signing off. Bye.